Hello friends, good morning. మన అఖండ భారత యాత్రలో డే నెంబర్ 85కి స్వాగతం. beatles ఆశ్రమం చూపిస్తానని చెప్పాను కదా, ఆశ్రమం దగ్గరకు వచ్చాము. దీని అసలు పేరు చౌరాసి కుటియా. కానీ బీటిల్స్ ఒక ఫేమస్ పాటలు పాడే బ్యాండ్ ఇక్కడికి రావడం వల్ల ఇంగ్లాండ్కి సంబంధించింది ఆ బ్యాండ్, దీని పేరే beatles ఆశ్రమం అని మార్చేశారు. ఇప్పుడైతే ఈ ఆశ్రమం అంతా క్లోజ్ అయిపోయింది. దాని చరిత్ర అంతా కూడా నేను మీకు వివరంగా చెప్తాను. ఎంట్రన్స్ ఇండియన్స్ కి అయితే 200 రూపాయలు, అదే సీనియర్ సిటిజన్ అనుకోండి మీరు అప్పుడు 100 రూపాయలు, అదే మీరేమన్నా ఫారినర్ అయ్యారు అనుకోండి అప్పుడు 1200 రూపాయలు కట్టుకోవాలి.
ఇక్కడ కనిపిస్తా ఉన్నాయి కదా, ఇగ్లు ఇళ్ళలాగా ఉన్నాయి చూడ్డానికి. ఇవన్నీ 1976-78 మధ్యలో కట్టిన వసతి గృహాలు. ఇవి వచ్చేసి సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ స్టే చేయడం కోసం, వాళ్ళకి అకామిడేషన్ కల్పించడం కోసం కట్టినారు. ఇక్కడ ఇటువంటివి చాలా అంటే చాలా ఉంటాయి. ఎన్ని ఉన్నాయో కూడా నేను మీకు చెప్తాను, పోను పోను ఈ వీడియోలో చెప్తాను. ఇవి బయట చూడ్డానికి, లోపల చూడ్డానికి ప్రతి ఒక్క ఇగ్లు ఇల్లు ఒకేలాగా ఉంటది. అంటే ఒక్కొక్క ఇగ్లు ఇల్లు సపరేట్ సపరేట్గా ఉండదు. లోపలికి ఎంటర్ అయిన వెంటనే మనకు ఒక సైడ్ చిన్న బాత్రూమ్ ఉంటుంది. తర్వాత రౌండ్ షేప్ లో హాల్ ఉంటది. అక్కడ పడుకోవడానికి, లగేజ్ పెట్టుకోవడానికి వసతులు ఉన్నాయి. తర్వాత 2-3 చిన్న చిన్న కిటికీలు ఉంటాయి. తర్వాత పైకి వెళ్ళడానికి దారి ఉంటది. ప్రతి ఒక్క ఇగ్లు ఇల్లులో పైన ఇంకొక ఫ్లోర్ ఉంటది. ఆ పైకి వెళ్ళడానికి మెట్లు ఉంటాయి. మెట్లకి పైకి వెళ్ళామంటే ఇగ్లు షేప్ లో ఉంటది. ఇక్కడ కూర్చొని ధ్యానం, యోగా, సాధన అవేమన్నా ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళు ఆ కాలంలో. ఈ పైన ఉన్న ఇగ్లు ఇల్లులో నుంచి బయటికి రావడానికి కూడా దారి ఉంటుంది. ఇక్కడ చూస్తే ఈ ఇగ్లు ఇళ్ళ పైన చిన్న చిన్న స్టోన్స్ లాగా ఉన్నాయి కదా, ఇవి పక్కనే గంగా నది పారుతా ఉంటది. ఆ గంగా నదిలో నుంచి తీసుకొచ్చి సిమెంట్ వేసి దీనికి అతికించినారు. ఈ ప్రతి ఒక్క వసతి గృహం పైన ఒక నెంబర్ వేస్తున్నారు. నేనే దాదాపు 120 నుంచి 130 నెంబర్ వరకు చూసినాను. ఇంకా నేను ఎక్స్ప్లోర్ చేయని ప్లేస్లు ఇటువంటివి ఇంకా చాలా ఉండే ఉంటాయి. సో దాదాపు 150 నుంచి 200 వరకు ఇటువంటి ఇగ్లూ షేప్ లో ఉన్న వసతి గృహాలు అయితే ఈ ఆశ్రమంలో ఖచ్చితంగా ఉంటాయి. లాస్ట్ వీడియోలో పరమార్థ నికేతన్ ఆశ్రమాన్ని చూపించాను కదా, rishikesh లోనే అతి పెద్ద ఆశ్రమం అని చెప్పాను కదా, 1000కి పైగా రూమ్లు ఉన్నాయనేసి. కానీ ఈ చౌరాసి కుటియా ఆశ్రమం అంతకంటే పెద్దది. అది ఎలాగంటే పరమార్థ నికేతన్లో 1000కి పైగా రూమ్లు ఉన్నాయి. అక్కడ ఎక్కువ మందిని ఉంచుకోగలుగుతుంది ఆ ఆశ్రమం. కానీ ఈ ఆశ్రమం విస్తీర్ణంలో rishikesh లోనే అతి పెద్ద ఆశ్రమం. అతీతమైన ధ్యానం అనేదాన్ని మహర్షి మహేష్ యోగి గారు కనిపెట్టినారు ఇక్కడే. అంత పాపులర్ ఆశ్రమము 1980వ సంవత్సరంలో మూతపడిపోయింది. ఎందుకంటే చాలా కారణాలు ఉన్నాయి, చాలా ఇంట్రెస్టింగ్ చరిత్ర ఉంది, డీటెయిల్గా చెప్తాను వినండి. 1961లో మహర్షి మహేష్ యోగి గారు uttarakhand ప్రభుత్వం దగ్గర నుంచి దాదాపు 14 ఎకరాలు గంగా నది పక్కనే ఉంటుందన్నమాట అడవిలో 14 ఎకరాలు తీసుకునేసి దాదాపు $1,00,000 అంటే ఆ కాలంలోనే దాదాపు 70-80 లక్షలు. ఇప్పుడుతో మనం కంపేర్ చేసుకుంటే ఒక 20-30 కోట్ల రూపాయలు ఇప్పుడు ధనంతో చూసుకుంటే అంత డబ్బులు కట్టి ఇక్కడ ఆశ్రమాన్ని నిర్మించినారు. దాని తర్వాత ఇంకా చాలా బిల్డింగ్లు నిర్మించారు. నేను చూశాను కదా, ఈ ఆశ్రమము చాలా పెద్దది. తిరగడానికి దాదాపు 2 గంటలు పైగా పట్టింది నాకు. ఇప్పుడు ఈ బిల్డింగ్లని నిర్మించాలంటే 100 కోట్లకు పైగానే అవుతుంది. ఎంత పెద్ద ఆశ్రమము, ఎంత పాపులర్ ఆశ్రమము. ట్రాన్సెండల్ మెడిటేషన్ అంటే అతీతమైన ధ్యానం అనేదాన్ని మహర్షి మహేష్ యోగి గారు కనిపెట్టినారు ఇక్కడే. అంత పాపులర్ ఆశ్రమము 1980వ సంవత్సరంలో మూతపడిపోయింది. ఎందుకంటే చాలా కారణాలు ఉన్నాయి, చాలా ఇంట్రెస్టింగ్ చరిత్ర ఉంది, డీటెయిల్గా చెప్తాను వినండి. మహర్షి మహేష్ యోగి గారు ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ అంటే అతీతమైన ధ్యానం అనేదాన్ని కనిపెట్టి ఇక్కడ బోధించేవాళ్ళు. ఇందులో ఏమవుతుందంటే గురువు గారు మనకు ఒక మంత్రాన్ని చెప్తారు. ఆ మంత్రాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకుంటూ ధ్యానం చేయాలి. దీనివల్ల మనము కాలానికి అతీతంగా, లోకానికి అతీతంగా, ప్రకృతికి అతీతంగా ధ్యానంలోనే ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్తాము. ఈ ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ వల్ల ఈ ఆశ్రమము ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. ఎంతలా అంటే ప్రపంచానికే మెడిటేషన్ కేంద్రంగా మారింది. అంటే అంతర్జాతీయ మెడిటేషన్ కేంద్రమైంది ఈ ఆశ్రమము. ఇంత పాపులారిటీ రావడం వల్ల అప్పట్లో ఇంగ్లాండ్లో ఒక పాటలు పాడే బ్యాండ్ ఉండేది, దాన్ని బీటిల్స్ అంటారు. అది కూడా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పాటలు పాడే బ్యాండ్. వాళ్ళు మన దేశ చరిత్ర గురించి, సంప్రదాయాల గురించి, ఈ ట్రాన్సెండెంటల్ మెడిటేషను ఇంకా యోగా ఇవన్నీ తెలుసుకోవాలనేసి 1968వ సంవత్సరంలో ఈ ఆశ్రమానికి వచ్చినారు. చౌరాసి కుటి ఆశ్రమానికి వచ్చినారు. వాళ్ళు ఇక్కడ వచ్చి ఇక్కడ యోగా ధ్యానం గురించి తెలుసుకున్నారు కాబట్టి ఈ ఆశ్రమానికి beatles ఆశ్రమం అని కూడా పేరు వచ్చింది. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు దాదాపు 6 నెలలు పైగా ఇక్కడ ఉండి అన్ని యోగా గిగా అన్ని తెలుసుకోవాలనుకున్నారు. కానీ వాళ్ళతో పాటు ఇంకా కొంతమంది British actors, musicians, American actors వీళ్ళందరూ కూడా కొందరు వచ్చినారు. వాళ్ళు వచ్చిన 2 నెలల తర్వాత, వాళ్ళు ఫిబ్రవరిలో వచ్చినారు, ఏప్రిల్ నెలలో వాళ్ళు గురువు గారు ఇట్లా కొంచెం మహిళలతో సరిగా ప్రవర్తించట్లేదనేసి ఎక్కడో అపోహలు విన్నారు. అపోహలు విని నిజం అనుకునేసి కొందరు తిరిగి వెళ్ళిపోయినారు. అంటే అవి జస్ట్ అపోహలు మాత్రమే, ఏది ఎక్కడ నిరూపించబడలేదు. కానీ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవడం వల్ల అందరు ప్రపంచం అంతా ఇదేంటి ఇదేంటి గురువు గారు ఇట్లా చేస్తున్నారని ఒక పెద్ద కాంట్రవర్సీ క్రియేట్ అయింది. ఏది ఎక్కడ ప్రూవ్ అవ్వలేదు, కానీ ఒక పెద్ద కాంట్రవర్సీ క్రియేట్ అయ్యి అక్కడ నుంచి కొంచెం అపఖ్యాతి రావడం కూడా మొదలుపెట్టింది. అప్పటికి వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయినప్పటికీ 1991లో ఈ బీటిల్స్ బ్యాండ్లో నలుగురు ఉంటారు. అందులో ఒకరైన హ్యారిసన్ అనే ఆయన గురువు గారికి పర్సనల్గా అపాలజీ చెప్పినాడు, అంటే సారీ చెప్పినాడు. కానీ దానికంటే ముందే 1980వ సంవత్సరం అంటే 78, 80 ఆ సంవత్సరాలలో ఇంకా లీజ్ కూడా అయిపోతుందనేసి గురువుగారు ప్రపంచానికంతా ఈ ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ గురించి తెలియాలని స్విట్జర్లాండ్లో ఇంకొక ఆశ్రమాన్ని ఓపెన్ చేసి అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా గురువు గారు వెళ్ళిపోయారు అనేసి చాలామంది జనాలు కూడా రావడం తగ్గిపోయింది. 1981లో లీజ్ కూడా అయిపోయింది. 1990 సంవత్సరంలో uttarakhand ప్రభుత్వం తిరిగి ఆశ్రమాన్ని తీసుకుందనమాట, తన చేతుల్లోకి తీసుకొని దీన్ని ఒక పులుల సంరక్షణ కేంద్రం, టైగర్ రిజర్వ్గా మార్చింది. దాని తర్వాత జనాలు వచ్చేసి గేట్లు దూకి, గోడలు దూకి లోపలికి వెళ్ళి గోడల పైన అంతా పెయింటింగ్లు అవి వేసేవాళ్ళు. తిరిగి 2015 సంవత్సరంలో ఆశ్రమంలో ఆల్మోస్ట్ కూలిపోయే స్టేజ్కి వచ్చిన చాలా వరకు బిల్డింగ్స్ని కొంచెం కొంచెం రీస్టోర్ చేసి గవర్నమెంట్ తిరిగి ఆశ్రమాన్ని ప్రజలకు చూడడానికి ఓపెన్ చేసింది.
ఇది వచ్చేసి మహర్షి మహేష్ యోగి వాళ్ళ ఆశ్రమము. ఇప్పుడైతే ఆల్రెడీ చెప్పాను కదా, అన్నీ అబాండెండ్, అంటే ఎవ్వరు ఇందులో ఉండట్లేదు. కానీ ఈ ఇండ్లు కట్టినప్పుడు మాత్రం నిజంగా చాలా కాస్ట్లీగా కట్టారనమాట. మెయింటెనెన్స్ అయితే ఇప్పుడు ఎవరు ఉండట్లేదు కాబట్టి మెయింటెనెన్స్ ఏం లేదు, కానీ క్లీన్ చేస్తా ఉన్నారు, లేదంటే బాగా దుమ్ము కొట్టుకొని పోయేవి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది చూసారంటే అండర్ గ్రౌండ్లో వెళ్ళేకి దారి ఉంది, కింద కూడా వెళ్ళి చూద్దాము. ఇక్కడ వచ్చేసి రూములు, వెంటిలేషన్కి అంతా చూస్తున్నారా, వెంటిలేషన్కి అంత బాగా అరేంజ్ చేస్తున్నారు. పైన కూడా ఫుల్ వెంటిలేటర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకొక రూము. ఫుల్ మనకైతే రస్టిక్ వైబ్స్ వస్తాయి, అంటే బాగా పాతకాలమైన పురాతనమైన, ఇవి పురాతనమైన ఇండ్లు ఏం కాదు, ఒక 30-40 ఏళ్ళు అయి ఉంటాయి అంతే. సో ఇక్కడ చూసారంటే బాగా కాస్ట్లీ కట్టారని చెప్పాను కదా, ఇందుకే అనమాట కాస్ట్లీ కట్టారని చెప్పాను. ఇవన్నీ బాత్రూంలో టైల్స్ ఇప్పుడు కూడా నిగనిగలాడుతూ ఉన్నాయి. ఇక్కడ చూసారంటే బాత్ టబ్బు. సో అందుకు నేను చెప్తా ఉన్నాను, ఇవన్నీ బాగా కాస్ట్లీగా కట్టారు. అండర్ గ్రౌండ్లోకి వెళ్ళేసి ఈ అండర్ గ్రౌండ్లో ఏముందో చూద్దాం రండి. కిందికి వెళ్తా ఉన్నాము. ఇందాక గ్రౌండ్ ఫ్లోర్ చూసారు కదా, ఇది వచ్చేసి అండర్ గ్రౌండ్లో అనమాట. ఓకే, చాలా చీకటిగా ఉంది, ఏమన్నా ధ్యానం చేసేకి వాడేవాళ్ళేమో. ఒక లైట్ కూడా లేదు, ఫ్లాష్ కొడతా ఉండండి. ఓకే, సో అండర్ గ్రౌండ్లో చూసారంటే ఇలాగుంది, బాగా పాతగా ఏడిపోయినాయి అనమాట, బూత్ బంగ్లాలాగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది చూస్తే వెంటిలేషన్ రావడానికి అయితే కిటికీలు కట్టేస్తున్నారు, కనిపిస్తూ ఉన్నాయా? కిందికి వెంటిలేషన్ రావాలి కదా, లేదంటే వెంటిలేషన్ రాదు కదా. సో పాత సినిమాలలో దయ్యాల కొంపలు చూపిస్తారు కదా, అలాగున్నాయి ఆ రేంజ్లో. చిన్న చిన్న పాత్వేస్. ఓకే, ఇక్కడ చూసారంటే మళ్ళీ పైకి ఎక్కడానికి దారి ఉంది. సో కింద అయితే పైనతో కంపేర్ చేసుకుంటే కింద చాలా చల్లగా ఉంది. అంటే ఈ ఊరంతా ఇప్పుడు చల్లగానే ఉంది, కానీ ఇప్పుడు సూర్యుడు గట్టిగా కొడతా ఉన్నాడు, అందుకు వేడి కనిపిస్తా ఉంది బయట. కానీ అండర్ గ్రౌండ్ ఫ్లోర్లో మాత్రం బాగా చల్లగా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్తో కలిపి మొత్తం 4 అంతస్తులు. ఇది ground floor, first floor, second floor, దానిపైన కనిపిస్తుందా థర్డ్ ఫ్లోరు, అంతా కలిపి 4 అంతస్తుల బిల్డింగ్. లోపల చూసారంటే ఇక్కడ కూడా ఎవ్వరు లేరనమాట, గదులు గదులుగా కట్టేస్తున్నారు. లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో. ఇది హాల్ ఏరియా లాగుంది. ఇక్కడ చూసారంటే వాష్రూమ్ బాగా పాతబడిపోయింది. ఇది వచ్చేసి పక్కన ఇంకొక రూమ్ ఉందన్నమాట, చూస్తా ఉన్నారా? ఇది వచ్చేసి ఇంకొక రూము. ఓకే, ఇది హాల్ కాదు, ఇక్కడ బెడ్లు వేస్తారనమాట, ఇప్పుడు అర్థమైంది. ఇది వచ్చేసి మళ్ళీ బయటికి వెళ్ళడానికి దారి. మధ్యలో చూసారంటే లైటింగ్ రావడానికి. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ వాష్రూమ్, ఈ గోడ వెనకాల వాష్రూమ్ అనమాట, ఇక్కడ చూడొచ్చు.
దాని తర్వాత ఇది మధ్యలో కామన్గా నడిచే ఏరియా. అక్కడ నుంచి మొదలు పెట్టారంటే ఈ చివరి దాకా మధ్యలో నడుచుకుంటూ వెళ్ళొచ్చు. సో అటువైపు ఇటువైపు రూములు ఉన్నాయి. టాప్ ఫ్లోర్కి అలాగే ఎక్కుకుంటూ వెళ్ళడానికి ఇక్కడ చూసారంటే స్టెప్స్ కూడా ఉన్నాయి, చూస్తున్నారా? సో ఇలాగ ఒక్కొక్క ఫ్లోర్ ఎక్కుకుంటూ పైకి వెళ్ళొచ్చు. పైకి వెళ్ళే కొద్దీ ఇది మనకు త్రిభుజం ఎలాగుంటుంది, ట్రయాంగిల్ ఎలాగుంటుంది, త్రిభుజము. సో ఆ త్రిభుజాకారంలో మారిపోతా ఉంది. గోడల పైన అంతా గ్రాఫిటీ వేస్తున్నారు ఇప్పుడు. ఇది అఫీషియల్ కాదు, ఇలాగ జనాలు చూడడానికి వస్తారు కదా, వాళ్ళు గ్రాఫిటీ వేస్తున్నారు. గ్రాఫిటీ అంటే పెయింట్ డబ్బాలు తీసుకొనేసి స్ప్రే పెయింట్లు ఉంటాయి, ఆ స్ప్రే పెయింట్లతో బొమ్మల్లాగా గీస్తారు, దాన్ని గ్రాఫిటీ అంటారు. ఇక్కడ మీకు కనిపిస్తా ఉంది కదా, దీని పేరు వచ్చేసి వేద భవనము. అప్పట్లో క్లాసెస్ అన్ని చెప్పిండేది ఇక్కడే అనమాట. సో ఒకప్పట్లో క్లాస్ రూములు అవి ఇవి జరిగాయి. 1976లో కట్టినారు ఈ బిల్డింగ్ని. ప్రస్తుతానికైతే ఈ బిల్డింగ్ కూడా మొత్తం ఏ బిల్డింగ్ తీసుకున్నా కానీ ఏ బిల్డింగ్ లో కూడా ఏమి లేదు. మీరు అక్కడ చూడొచ్చు, జై గురుదేవ అని బోర్డు రాసున్నారు. అక్కడ చూసారంటే బీటిల్స్ ఇమేజెస్, గురువు గారితో పాటు బీటిల్స్ అని చెప్పాను కదా, దీనికి beatles ashram, చౌరాసి కుటియా అనేది దీని పేరు, అసలు పేరు. కానీ బీటిల్స్ రావడం వల్ల దీనికి beatles ashram అనేసి పేరు పెట్టినారు. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తా ఉన్నారు కదా, ఇది వచ్చేసి ఆ కాలంలో ప్రింటింగ్ ప్రెస్ 1960లో కట్టినారంట. సో లోపల పెద్ద పెద్ద ప్రింటింగ్ మిషన్లు అవి ఇవి కూడా ఉండేవి. ఇక్కడ చూసారంటే ఇప్పుడు మొత్తం అంతా పాడుపడిపోయింది. పెద్ద పెద్ద పిల్లర్లు, పైన కప్పు కూడా లేపేశారు, ఏం లేదు ఇప్పుడు. గోడల పైన ఇలాగ గ్రాఫిటీ వేస్తున్నారు వాళ్ళు వీళ్ళు. ఇక్కడ చూసారంటే మళ్ళీ గ్రాఫిటీ. ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు కదా, ఇది వచ్చేసి అప్పట్లో వాడిన కిచెన్. ఇక్కడ ఉన్న చాలా బిల్డింగ్లు అయితే 1960 నుంచి 76 మధ్యలో కట్టినారు. ఇప్పుడు ఈ కిచెన్ కూడా ఆపరేషన్లో లేదు. ఎక్కడ చూసినా కానీ పైకప్పులన్నీ కూడా లేపేసినారు, ఏం లేదు. మిగిలింది ఓన్లీ ఒకటే గోడలు మాత్రం మిగిలినాయి. లోపల చూస్తే కూర్చొని తినడానికి కనిపిస్తా ఉందా? ఒకానొక టైంలో దాదాపు 500 మందికి పైగా ఇక్కడ తినేవాళ్ళంట. ఇక్కడ చూస్తే పొగపోవడానికి పొగ్గొట్టాలు కూడా పెట్టినారు. పొగ్గొట్టం లోపల నుంచి తొంగి చూద్దాం రండి. కనిపిస్తుందా? ఇది పొగ్గొట్టం, పొగ బయటికి పోవడానికి. ఇక్కడ చూస్తా ఉన్నారు కదా, ఇది వచ్చేసి పోస్ట్ ఆఫీసు. ఇది కూడా 1960లోనే కట్టినారు. వీళ్ళకి ఒక సపరేట్ పోస్ట్ ఆఫీస్ ఉంది. బీటిల్స్ ఆశ్రమానికి పక్కనే ఉంటుంది భూత్నాథ్ టెంపుల్. టెంపుల్ వరకు కార్లు బైకులు వస్తాయి. అలాగా కారు పెట్టుకోవచ్చు రోడ్డు పక్కనే. తర్వాత వచ్చేసి చూస్తున్నారా, ఇంత ఈ మాత్రం హైట్ ఉంటది. హైట్ ఎక్కామంటే అక్కడ కనిపించేది భూత్నాథ్ టెంపుల్.
దక్ష ప్రజాపతి కూతురు సతీదేవిని పెళ్లి చేసుకోవడానికి పరమశివుడు ఊరేగింపుగా వెళ్ళేటప్పుడు ఈ టెంపుల్ దగ్గరే విశ్రాంతి తీసుకున్నాడు. అంటే అప్పుడు టెంపుల్ లేదు, విశ్రాంతి తీసుకున్నాడు కాబట్టి ఇక్కడ భూతనాథ్ టెంపుల్ని కట్టినారు. ఈ టెంపుల్ పేరు భూతనాథ్ అని ఎందుకు వచ్చిందంటే, మహాశివుడు ఊరేగింపుగా వెళ్తున్న జనాలలో దేవుళ్ళతో పాటు భూతాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మహాశివుడు దేవుళ్ళకే కాదు భూతాలకు కూడా రాజే. అందుకు ఇక్కడ ఈ టెంపుల్ని కట్టి ఈ టెంపుల్కి భూతనాథ్ అని పేరు పెట్టినారు. ఈ టెంపుల్లో దాదాపు 10 ఫ్లోర్లు ఉంటాయి. చివరి 3 ఫ్లోర్లలో ఒక ఫ్లోర్లో ఆంజనేయ స్వామి, ఇంకొక ఫ్లోర్లో పరమశివుడు లింగ రూపంలో ఉంటాడు, ఇంకొక ఫ్లోర్లో పరమశివుడు విగ్రహ రూపంలో ఉంటాడు.
నీలకంఠ స్వామి టెంపుల్కి వచ్చాము. చాలా ప్రాముఖ్యమైన ప్లేసు, చాలా ప్రసిద్ధమైన ప్లేసు, చాలా మహిమ కలిగిన ప్లేసు. ఇక్కడ స్థల పురాణం ఏంటంటే, మనకు అమృతం కోసము పాల సముద్రాన్ని చిలికారు కదా, ఒక పెద్ద కొండను పెట్టేసి ఆదిశేషు పామును ఉపయోగించి రాక్షసులకు వైపు దేవతలకు వైపు పాల సముద్రాన్ని చిలికితే అమృతం రావడం కంటే ముందు విషం వచ్చింది కదా, కాలకూట విషము. ఆ కాలకూట విషాన్ని శివుడు వచ్చేసి తాగాడు. శివుడు తాగితే శివుడికి కూడా డేంజర్ అనేసి దాన్ని మింగకుండా బయటికి వదలకుండా గొంతులో పెట్టుకోవడం వల్ల శివుని గొంతు వచ్చేసి నీలం కలర్ లోకి మారిపోతుంది. అందుకు శివుణ్ణి నీలకంఠుడు అని కూడా అంటారు. ఆ విషాన్ని తాగిండేది ఈ ప్లేస్ లోనే అనమాట. ఈ గుడి దగ్గర ఆ విషాన్ని తాగిండేది. అందుకు ఈ గుడి పేరు నీలకంఠ స్వామి గుడి, అంటే శివుని గుడే నీలకంఠ గుడి అని పిలుస్తారు.
ఒకసారి గుడి చుట్టుపక్కల అంతా చూపిస్తాను, చూసేయండి. ఇంక ఇక్కడ నుంచి బయలుదేరదాం. ఇక్కడితో ఈ వీడియోని ఆపేస్తున్నాను. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా ఉంటాను. నేను మీ జగదీష్.